నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం టెర్రస్ గార్డెన్ను కొత్తగా చేసేవారికి నాదొక చిన్న సలహా అండి. ఎందుకంటే మనం కుండీలు కొని ఎక్కువ ఖర్చు పెట్టే కంటే మన ఇంట్లో మనం మన చేతులతో సింపుల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటే మరిన్ని మొక్కలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది కదండి. ఆ సిమెంట్ బస్తా తెచ్చుకుని ఒక సంవత్సరం అంతా నిలవ ఎలా చేసుకోవాలి, దాన్ని ఏమే ఏ విధంగా వాడుకోవచ్చు, అటు స్టాండ్లుగా వాడుకోవచ్చు, ఇటు మనం కుండీలుగా వాడుకోవచ్చు. నేను ఎలా చేశానో, ఈ సిమెంట్ని ఎలా మనం ఉపయోగించుకుంటున్నాను మా తోటలో, తర్వాత దీన్ని ఎలా భద్రపరుచుకుంటున్నాను, ఇవన్నీ వీడియోలో వివరించానండి. కొత్తగా గార్డెన్ చేసేవారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నాను. నేను మా సిమెంట్ని మనం ఎలా దాచుకునండి, ఒక క్లాత్తో కుండీ చేసుకోవచ్చు, లేదా మనం మొక్కలకి స్టాండ్గా ఉపయోగించుకోవచ్చు. ఆ తర్వాత అందంగా డెకరేషన్కి బల్లలుగా వేసుకోవచ్చు. మనకే కుండీలు కూడా పెద్ద పెద్ద మడులు కూడా కట్టుకోవచ్చు. నేను ఇదివరకే మడులు కట్టింది మీకు వీడియో చేశాను కదండి, చూశారు కదా, నేనే చేసుకున్నాను. ఎందుకంటే ఇది నేను చేశాను అని గర్వంగా చెప్పుకోవాలని ఒక ఆశతో నేను కొంచెం కొంచెం పని ఈ చేతులతో ఆ కుండీని అయితే చేశానండి. చాలా బాగుంది.
మనం ఈ ఒక్క సిమెంట్ బస్తా తెచ్చుకుని దీన్ని ఎలా భద్రపరచుకోవాలో చూడండి. ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదండి మనకే, మన ఇంట్లో వాడుకునేవి కానీ లేదా మన తోటలో ఎప్పుడు మొక్కలు వేసుకుంటూ ఉంటానండి. ఇవి ఇంట్లో మనకి చాక్లెట్ల డబ్బాలండి ఇవి. ఈ డబ్బా మనకి సుమారు నాకు సంవత్సరం వరకు కూడా సిమెంట్ చాలా బాగుంది, పాడవకుండా ఉంది. ఒక మూట తెచ్చి మనం ఇలా భద్రపరుచుకుని కావలసినప్పుడల్లా మన తోటలో కుండీలు తయారు చేసుకోవచ్చు. ఈ బస్తా మూడు వందల యాభై రూపాయలు. దీంతో మనం చాలా కుండీలు అయితే తయారు చేయొచ్చు. నేనేం చేస్తున్నానో మీరు ఈ వీడియోలో చూడండి. చూసారా, బస్తా మనం సగమైతే అయిపోయిందండి. ఈ సగం మనం ఇలా జాగ్రత్త చేసుకుని మనం ఇప్పుడు వాడేసుకుందాం. అరమూట కనమ అరమూట ఇలా చేద్దానండి. చూసారా, ఇది మనకి సంవత్సరం పొడుగునా కూడా ఇలానే ఉంటుంది. ఇది ఇలా మనం జాగ్రత్త చేసుకుని ప్రతిసారి ఒక్కొక్క డబ్బా, ఈ డబ్బా అయిపోయినప్పుడు ఇది, ఇది అయిపోయినప్పుడు ఇది, ఇలా మనం ఒక్కొక్క స్టెప్ కింద ఇవి వాడుకోవచ్చు. ఎన్నాళ్ళైనా ఇవి ఇలానే ఉంటుందండి. మనం ఇలా భద్రపరచుకోవాలి గాలి తగలకుండా. మీకు ఇంకా డౌట్ ఉంటే ఇలాంటి కవర్ని మనం వేసేసి దీన్ని కూడా మూత పెట్టేసుకోవచ్చు. ఇంకా అసలు డౌటే లేదండి.
చూసారా, ఇలా ఇలా మనం ఇలా లూజు మూత మాత్రం పెట్టకూడదు. ఇది దీనిది కాదండి, కరెక్ట్ అయిన మూత చూసుకోవాలి మనం. ఇలా చేయటం వలన ఎన్ని రోజులైనా ఉంటుంది. మనం ఈ సిమెంటుతో కుండీలు వేసుకోవచ్చు, క్లాత్ వేసుకుని మనం చక్కటి కుండీల్ని రెడీ చేసుకోవచ్చు. ఎంతో రేటు తక్కువగా మనకే కుండీలు అవుతాయి. అలానే మన తోటలో ఇవాళ నేను పెద్ద కుండీ కట్టానంటే కూడా ఒక బస్తా సిమెంటు పట్టిందండి నాకు. ఇది ఖర్చు పెట్టుకునే వాళ్ళకి ఓకే, ఖర్చు చేయలేని వారికి మాత్రమే నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. మనం చేతికి ఏదన్నా బ్లౌజులు లాంటివి వేసుకుని చక్కగా మనమే కట్టేసుకోవచ్చు. నేనైతేనండి బ్లౌజులు కూడా వేసుకోనండి. ఇవాళ కాస్త చేస్తానండి, మనీ నాలుగు రోజులు పోయాక అప్పుడు మనీ చేస్తాను. ఇలా చేయటం వలన నాకు చేతులకి ఏమీ కాకుండా ఉంటాయి. ఈ సిమెంట్ అంతా కూడా మనం రెండు రోజుల్లో వాడేస్తానండి. ఇవి నేను భద్రపరచుకుంటాను. దీనికి మూత ఉందే చూసి పెడతాను. ఈ మూడు డబ్బాలు దాస్తానండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క డబ్బా తీసుకుని వాడుకోవచ్చు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే అండి, మనం ఖరీదైన కుండీలు పెట్టి మొదలు పెట్టుకునే కంటే ఇలాంటి వాటితో మొదలు పెడితే మనకి ఖర్చు తక్కువవుతుంది. మరిన్ని కుండీలు కొనుక్కోవటానికి, ఇంకొన్ని మొక్కలు కొనుక్కోవటానికి ఉపయోగపడుతుంది. కృష్ణయ్యకి కుండీ మనం మెట్టి కట్టాలి కదండి, దాని గురించి తెప్పించాను. తర్వాత మనకి కుండీ కూడా ఎత్తు సరిపోలేదు కదా, ఎత్తు చేద్దాం. ఇదిగోనండి, కృష్ణయ్యకి మెట్టి కట్టడానికి ఒక నాలుగు వంతుల ఇసుక తీసుకున్నానండి. ఒక వంతు సిమెంట్ తీసుకున్నాను. ఈ రెండు కూడా ఈ గమెలలోనే కలిపేస్తున్నాను. కొంచెమే కదా, ఇలా కలిపేసుకుని మనం కృష్ణయ్యకి చక్కటి మెట్టినైతే కడదామండి. బల్లలండి, గ్యాస్ బల్లలనే నేను ఎలాగైతే మన గ్యాస్ బల్లలు అమర్చుకుంటామో అదే మాదిరిగా ఈ టేబుల్కి కూర్చోటానికని ఇలా అమర్చుకున్నానండి ఆ వేళ. కానీ ఇప్పుడు నాకు ఇది కృష్ణయ్యకి బల్లగా ఏర్పాటు చేసుకుందామని సిమెంట్ తెచ్చా. ఇది నేను నాలుగు వంతులు ఇసుక ఒక వంతు సిమెంటు కలిపానండి. ఇప్పుడు మనం ఈ బల్ల మీదే కృష్ణయ్యని పెట్టడానికి కాస్త ఎత్తు అయితే లేపుతున్నాం. ఈ టేబుల్ మీదకే చక్కగా కనపడేటట్టు సిమెంటు ఒండ్రు కలిపానండి. ఇలా ఇలా వేయటం వలనండి ఇక్కడ అతుక్కుని ఉంటుంది మనకి, లేదంటే ఇది నునుపు కదండి, కదిలిపోతుంది. అందుకని సిమెంట్ కలిపి ఇలా మనం అతకటానికి వేస్తున్నాం. మెత్తని సిమెంటు అంటే దీంట్లో ఇసుక అది లేదండి. మనం అలాగే ఇసుక ఇది కలిపింది మనం ఇప్పుడు కలిపేద్దాం. ఇదిగోనండి, ఇలా కలిపేసుకున్నాం, ఇలా అమర్చేసుకుంటున్నాం. మనకే ఇంకా మనకి ఇలా డౌట్ ఉంటే పొడి సిమెంట్ కూడా వేసుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇటుకైతే పెట్టేద్దామండి.
ఇవి మనం తాపి మేస్త్రిని తీసుకొచ్చి చేయిస్తే వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇవ్వాలండి. ఇదే పనిని ఒక పూట చేస్తారు, అయిపోయింది. మనకు వచ్చినట్టే చేసుకున్నాం అనుకోండి, ఇది మన ఆనందం, మన సంతోషం. ఎంత బాగా రాకపోయినా ఈ ఈ ఆనందంలో మనకి అదంతా కూడా వంకరగా ఉన్నా కూడా చాలా అందంగా అనిపిస్తుందండి. సిమెంటు తినేద్ది అని అందరూ అంటుంటారు కదండి. అవునండి, కానీ ఒక ఒక గంట రెండు గంటల్లో ఏమీ కాదండి. ఇవాళ ఒక గంట చేసి మనీ మనం ఆపేసుకోవాలి. అలా చేసుకుని మరొక రోజుని మరొక గంట చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలానే చేసుకుంటానండి. ఇలా ఇటుక మీద ఇటుకి నాలుగో మూడో వేస్తాను అంతే. ఇలా మూడు ఇటుకలు అతికాకండి. ఇదిగోనండి, ఇలా మనం మట్టి మెత్తుళ్ళు మెత్తుతాం కదండి, సేమ్ ఇంతేనండి. ఇలా మనం మెత్తేసుకుందాం. అయితే మీకు ఇవన్నీ రాని వారు చక్కగా తాపి మేస్త్రి చేత చేయించుకోండి. ఇలా నేను చెప్పానని మీరు ఇలాగే చెయ్యాలని ఏం లేదు, కానీ మా వల్ల అది కాదు అన్నవారు మాత్రం ఇది చూసి నేర్చుకుంటారన్న ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. బ్లౌజులు వేసుకోండి, ఎంత చేసినా మనకి ఇసుపు అనిపించదు. అది ఇప్పుడు మనం అలా చేసాం కదండి, పైన ఇలా సిమెంట్ వేయటం వలన చక్కగా గట్టి మోపుగా ఉంటుందటండి. ఇలా మనం బ్రష్తో చేస్తారండి మన తాపి మేస్త్రులు, అలా అవసరం లేకుండా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ రెండు కుందుల మీదకే ఈ బల్లని వేసేద్దామండి. ఇలా వేసేసి కదలకుండా నిలబెట్టేసి అతికేద్దాం. సిమెంట్ బల్ల దానికి టచ్ అయిపోవాలి. అయితే ఆరేకే వేస్తే బాగుంటుంది. ఈ చిన్న పనికి మరి నేను రెండు సార్లు సిమెంట్లో చేయి పెట్టాలన్న ఉద్దేశంతో నేను ఇప్పుడే వేసేస్తున్నానండి. చాలా జాగ్రత్తగా కొంచెం సిమెంట్ ఎక్కువ వేసి వేద్దాం, కదలకుండా పెట్టేద్దామండి. ఇలా ఇలా వేసేసి ఆ బల్లనే అలానే పెట్టేస్తే మనం రేపటికి ఇది అతుక్కుంటుంది. మనం రెండు రోజులు తడిపి కన్నయ్యని కూడా అదేనండి కృష్ణయ్యని కూడా మనం ఇక్కడ సిమెంట్ కానీ లేదంటే వైట్ సిమెంట్ ఉందండి మన ఇంట్లో, ఆ వైట్ సిమెంట్ కానీ కలిపి ఈ బల్ల మీద అతికేద్దాం. ఇదిగోనండి కొంచెం వండ్రి వేసానండి, అంటే ఉట్టి సిమెంటు వేసి ఇలా సున్నంలాగా వేసేసుకుంటున్నాం. ఇలా వేయటం వలన ఇది స్ట్రాంగ్గా ఉంటుందండి, నునుపుగా వస్తుంది. మనం చేతితో ఎంత నున్నగా చేయలేము కదా, అందుకని ఇలా సిమెంటుతో సున్నం వేస్తున్నాం అంతే.
అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా. ఇది ఒక మనిషిని పెట్టి చేసే అంత పని కాదండి. చూడండి, ఇలా రెండు ఇటుకలు మూడు ఇటుకలు ఇక్కడ పెట్టాం, అక్కడ మూడు ఇటుకలు పెట్టాం, అంతే. ఇలా బల్ల అయితే అమర్చేసాం. ఇది మనకి తాపి మేస్త్రి చేసే అంత పని కాదు. ఇప్పుడు మనం రెండు మనకి కృష్ణయ్య ఆ పక్క ఈ పక్క గోపికలు మూడు ఈ బల్ల మీద సరిపోతాయి. ఇంకా మనకి పువ్వులు పెట్టు పువ్వులు మొక్కలు పెట్టుకోవటానికి కూడా చోటు ఉంటుంది. చిన్న చిన్న కుండీలు పెట్టుకోవచ్చు. అలానే కింద వరుస కూడా నేను కుండీలు అమర్చుకునేటట్టు ఇలా అమర్చాను. ఏవైనా మనం నీడకు దాచుకోవటానికి కూడా ఈ బల్ల కింద పెట్టుకోవచ్చు. ఆ పక్క నుంచి ఏ చిన్న పని చెయ్యాలి అన్నా తాపి మేస్త్రి మీద ఆధారపడి ఉంటారు చాలామంది. ఎంత సులువో చూసారా. ఇది ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను చేసేది కొంచెం కొంచెం పని చేస్తూ ఈ వీడియో అయితే పెట్టానండి. మీకు అర్థం అయ్యిందో లేదో మరి, కానీ మీరు ఎలా కట్టించుకునేవారు కట్టించుకోండి. నేను కట్టి నేను కట్టాను కదా అని మీరు ఎలాగే చెయ్యాలని ఏం లేదు. మీరు మీకు సులువైన పని మీరు చేసుకోవచ్చు. నాకు ఇది వచ్చు కాబట్టి నేను ఎలా సింపుల్గా చేసేసాను. ఎందుకంటే అండి, నా జీవితంలో నేను రెండు ఇల్లులు కట్టించామండి. అందుకే నాకు ఇలాంటివన్నీ వెన్నతో పెట్టిన విద్య. అన్నీ చూసి దగ్గర ఉండి కట్టించుకునే అలవాటు మీద నాకు ఈ పనులన్నీ కూడా నేను ఒక్కసారి చూస్తే పట్టేస్తానండి. ఈ గ్యాస్ బల్లలు కూడా నేను నేనే వేశాను. ఈ టేబుల్ ఒకటే నేను తాపీ మేస్త్రి చేత వేయించాను. ఈ గ్యాస్ బల్లల్లో రెండు కూడా ఇలా నేను అమర్చింది కూడా నేనే. కన్నయ్యనే కాస్త ఆరాక పెడదామండి కృష్ణయ్యనే. ఇవాళ ఏమోనండి ఇది కడుతున్నాను. ఇది ఇదివరక ఇంత ఎత్తు మీద వేశానండి. అయితే మనం మూడు ఇటుకలు ఎత్తు వేసాం. కుండీ ఎత్తు సరిపోలేదండి, మట్టి కొంచెం మొ పాదులు కొంచెం డల్ అయిపోతున్నాయి. ఈ పొట్లకాయలు చూసారా, ఐదు పొట్లకాయలు కాసి ఈ పాదు ఇక్కడితో ఆగిపోయిందండి. మనకి ఇలా కంటిన్యూగా రావాలి అంటే కుండీ కొంచెం లోతు ఉండాలని అర్థమయ్యింది. ఇప్పుడు మనీ అవి కోసేశాక మూడు పొట్లకాయలు అయితే దిగాయి. అందుకేనండి నేను కాస్త ఎత్తు అయితే చేస్తున్నాను. అది కూడా ఒక ఇటుక వరుస వేస్తున్నాను అంతే. ఈ సిమెంట్ మాత్రం ఈ మొక్కలకి ఏమాత్రం తగలకుండా చూసుకోవాలండి. ఈ కుండీ కట్టాక ఒకరోజు నీళ్లు పోయకుండా ఉంటే ఈ సిమెంట్ ఆరిపోతుంది. అప్పుడు కాస్త గగరైతే తగ్గుతుంది. నేను ఇది ఇలా ఈ కుండీ అంతా కూడా వెనక వైపు ఒక ఇటుక వేశానండి. ఇప్పుడు ఎదర వైపు వేస్తున్నాను. నేను వీడియో చేశానండి. ఆ వీడియోలో మీకు పూర్తిగా వివరంగా చెప్పాను. మీకు ఎవరికైనా ఇలాంటి మడి కట్టుకోవాలని ఆలోచన ఉంటే, మీరే కట్టుకోవాలని ఆలోచన ఉంటే ఆ వీడియో చూడండి. ఇలా చేతితో నేను మట్టిని ఎలా మెత్తుతామండి అదే మాదిరిగా దీన్ని అయితే మెత్తేస్తున్నాను. చూసారా, ఇలా దీన్ని పెయింటింగ్ అందుకేనండి వెయ్యలేదు, ఇటుకి పూర్తి అవ్వలేదు అన్న ఉద్దేశంతో. ఇప్పుడు మనం దీనికి పెయింటింగ్ అయితే వేద్దాం. ఏం పెయింటింగ్ వేస్తే బాగుంటుందో ఆలోచనలో ఉన్నాను. మీకేమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఇంతేనండి, ఇలా మెత్తేసుకోవటమే. అయితే మీలో ఎవరైనా చేద్దామనుకున్నప్పుడు దీనికి చేతులకి బ్లౌజులు వేసుకోండి. ఇదిగోనండి, మనం ఒండ్రు నీళ్లు వేసుకుని ఇలా బ్రష్తో పామామనుకోండి, మనం ఎలా చేసినా ఇది నున్నగా వచ్చేస్తుంది. మహా మహా అందంగా ఉందని అన్నాను కానండి, నాకైతే చాలా బాగుందండి. చూసారు కదా, అందమైన కుండి మన చేతులతో చక్కగా కట్టుకోవచ్చు. ఇది నేను సిమెంట్ ఇటుకలండి, ఇవి నేను వీడియో చేశాను. ఇది సిమెంట్ ఇటుకలు. ఇవేమోనండి స్లాబ్కి వేసే రేకులండి. ఇదిగోనండి, ఇలా చిన్న నెర కూడా గీసింది. ఆ రేకులు మీద నేను ఇటుకలతో కట్టానండి. మూడు వరుసలు వేసాను. ఆ వేళ అక్కడికే ఉంది సిమెంటు ఇటుకలును. ఇవాళ ఇంకొక వరుస వేశాను. ఇంటూ ఎక్కడైనా పడితే తీసేసి ఇలా ఈ మొక్కలను అవి అయిపోయిన మొక్కలను తీసేసి ఈ సిమెంట్ తీసి పై లేరుగా ఎక్కడన్నా అనుమానంగా ఉన్న కాడ ఈ సిమెంట్ తీసేసుకుని మనం మట్టి అయితే వేసేయచ్చండి. ఇవాళకి నీళ్లు పోయకుండా ఉంటే మంచిది, ఎందుకంటే అందులో సిమెంట్ ఉంటుంది కదా, నీళ్లు వేయగానే మట్టిలోకి వెళ్ళిపోతుంది. రేపు ఆరాక వేసామనుకోండి, అంతగా మన మొక్కలకే డ్యామేజ్ అయితే రాదు. రెండు పక్కలా కూడా ఇలా చేసేసానండి. ఇప్పుడు మనం పెయింటింగ్ అయితే వేసుకుందాం. పెయింటింగ్ వేయకపోవటానికి కారణం ఇదేనండి, ఎత్తు సరిపోదో అని. ఇప్పుడు మనం కాసంత దీంట్లో ఎరువు వేసుకుని ఆ పైన మట్టి వేసుకుని కొత్తగా పాదుల్ని స్టార్ట్ చేద్దాం. మనకే ఇప్పుడు వేసవి వచ్చేస్తుంది కదండి, కొన్ని మొక్కల్ని ఇప్పుడే వేసుకోవాలి మనం.
అండి లోటా నిండా ఇలా సిమెంటు ఇలా డబ్బాలు చూసుకుని సిమెంటు దీంట్లో వేసేసుకుని నాలుగు వంతులు ఇసుక ఒక వంతు సిమెంట్ వేసుకుని ఇలా దబ్లించేసుకుంటే మనకు చక్కగా ఇలా వస్తాయండి. వీటికి నేను ఈ స్టాండ్ను అతికి ఇలా పెట్టాను. దీంట్లో మనం వంద రూపాయల గిన్నె కరెక్ట్గా సరిపోతుందండి. అలానే ఇది చూసారా, ఇది టైల్స్ ముక్క. ఇక్కడ మనకే నాలుగు గ్లాసులతో వేసానండి. చూసారా, ఇలాగా ఉట్టి సిమెంటేనండి ఇది. ఇలా వేసేసుకుని ఆ టైల్స్ ముక్కనే ఇలా అతికేసుకుంటే మనకిది ఒక స్టూల్ లాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మన ఇలాంటి టైల్స్ ముక్కలు మనం ఇంటికి టైల్స్ వేసామనుకోండి, చాలా అంటే చాలా మిగిలిపోతూ ఉంటాయండి. అవి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇలాంటివి మనం ఉపయోగించుకుని చక్కగా మనం ఇదండి చూడటానికి ఇంత చిన్నదిగా ఉందండి, మనకి ఇక్కడ యాభై రూపాయల గిన్నె ఇక్కడ అమర్చుకోవచ్చండి. మనం ఇలా నేరుగా డాబా మీదకి పెట్టకుండా ఏదో ఒకటి అమర్చుకుని చూసారా మనకి ఇది ఇలా ఉండిపోతుంది. ఆల్రెడీ మనకి ఇదివరకు వేసిన గ్లాసులే కాబట్టి స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇదండి స్లాబ్ వేసినప్పుడు బేస్ బేస్కి వేస్తారు కదండి, బేస్ ముక్కలు అంటారు, వాటిని ఉపయోగించి నేను చూసారా ఇదేమోనండి ఫ్రిడ్జ్ స్టాండ్లు అండి. ఇలా రెండేసి ముక్కలు అతికానండి. మా తోటలో ఇలాంటివి చాలా ఉన్నవి చూసారా. రెండేసి రెండు ముక్కలు అతికితే నాకు ఈ ఎత్తు వచ్చింది. ఇప్పుడు మనం దీని మీద ఏవైనా ఇలా నేరుగా పెట్టకుండా డాబా మీద పెట్టుకోవచ్చు. అలానే ఇవి ఇది కూడానండి, ఇది బల్ల. ఈ బల్లను కూడా నేను ఇలా వేసుకున్నాను. ఇది దీని మీద కూడా మనం ఒక గిన్నె పెట్టుకోవచ్చు. ఇలా వేయించుకోవటం వలన మనకి స్టాండ్ల ఖర్చు తగ్గుతుందండి. చక్కగా మనం కృష్ణయ్యని ఇక్కడ సిమెంట్తో అతికేసుకోవచ్చు. ఇలా ప్రస్తుతానికి కృష్ణయ్యకు పెయింట్ అవ్వలేదండి, అందుకే నేను ఆలస్యం అవుతుంది. ఇలా చేసుకోవచ్చు. మరి మీకు ఇంకో పద్ధతి చూపిస్తాను. ఇక్కడండి ఒక సోడా బాటిల్ తీసుకున్నానండి. ఇది సోడా బాటిల్ తల కోసేసానండి, అడుగు భాగం కోసేసాను. ఇప్పుడండి మనం ఈ సోడా బాటిల్ని ఈ మట్టిలో పెట్టేద్దామండి. ఇలా పెట్టడం వలన ఇదంతా సిమెంట్ అండి, ఈ కాండం చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. తిరగేసేసి కంపోస్ట్లు అది వేసి డబ్బానైతే నేను చక్కగా కొత్త మట్టి వేసుకున్నానండి. ఇలా పెట్టాం కదండి. ఇప్పుడండి చక్కగా మనకి ఇలా పక్కకి మధ్య మధ్యన ఉంటుందండి. మా కావ్య అందండి, అమ్మమ్మ చెట్టుకి ఎందుకు రంగేసావు అని అడిగిందండి. ఇంతకీ తను ఇది చెట్టు అనుకుంటుందండి. అలా ఏర్పాటు చేసుకున్నాం మనం. ఇప్పుడు దీంట్లోనండి మనకి ఉదయాన్నే మనల్ని పలకరించే పువ్వుల మొక్కలు ఉన్నాయి కదండి, ఆ మొక్కలు వేద్దామండి. ఈ చెట్టు అంతా కూడా చక్కగా ఒక వృక్షంలా ఉంటుంది. ఇది మన జ్ఞాపకంగా ఉండిచ్చినట్టు ఉంది. మన తోటలో పందిరి వెయ్యి అవసరం లేకుండా వీటిని వాడుకోవచ్చు. మార్నింగ్ మార్నింగే పూసే పువ్వులండి, మార్నింగ్ బేరీ ఏదో అంటున్నారు. ఆ చెట్టు నా దగ్గర రెండు రంగులు ఉన్నాయండి, భవానీ గారు ఇచ్చారు నాకు రెండు కూడానే. అవి వేద్దామండి. చక్కగా ముద్ద శంఖం కూడా వేస్తానండి. ఇందులో వేసి మనం పెంచుదాం. అలా వేసుకున్నాయేనండి ఈ గోళాలు. నేను నాలుగు వేశాను. ఫస్ట్లో వేసింది ఒకటి పోయింది. ఇక మనకి రెండు అయితే వెనకాల వేసిన రెండు చాలా బాగా వచ్చాయి. వేస్తూ ఉంటే అదే వస్తుందండి. మీరు క్లాత్ ముంచి కూడా మనం చాలా అందంగా గోళాలు అయితే వేసుకోవచ్చు. చిన్న చిన్న కుండీలు వేసుకోవచ్చు. మీకు ఉదాహరణకి మా ప్యాంట్ అండి, సిమెంట్లో ముంచానండి. చక్కగా ఇవాళ కాస్మోరాస్కి మంచి కుండీ అయ్యింది చూసారా.
అలానే ఇదిగోనండి నేనే కట్టుకున్న కుండీ ఎంత చక్కగా వచ్చిందో. ఇదే మనం ఇప్పుడు ఇంకో వరుస వేశానండి, ఇలా ఉంది. ఇందులో అన్ని తీగజాతి మొక్కలు, వేసవి వచ్చేస్తుంది కదండి, మనం తీగజాతి మొక్కలనే పెట్టుకున్నాం. అలానే పొట్లపాదికి అంటు కట్టాను చూడండి, చక్కగా ఇది అంటు అవ్వాక మనం వేసుకోవచ్చు. ఇవి చూసారా అణువులండి, అనప చిక్కుళ్ళు ఎంత బాగా వచ్చాయో చూడండి. చెట్లేనండి, పాదు అనుకున్నాను, ఉల్లిపాయలు కూడా చాలా బాగా వచ్చాయి. అలానే పొట్లకాయలు అయితేనండి భలే కాస్తున్నాయండి, చూసారా ఎంత ఉందో. ఇక నేను కోసేస్తానండి. నేనైతే ఇది కోద్దామని అనుకోలేదు. మనం ఈ కాయ ఇంకోటి ఉంది చూపిస్తాను మీకు. ఇది ఒక కాయ అండి, ఇంచక్క ఇది గొట్టం అయితే కట్టుకుంది. ఇక మనకి ఇది అవసరం లేదండి, ఇప్పేయచ్చు. గార్డెన్లో సిమెంట్ని ఎంత బాగా వాడుకోవచ్చు, ఎంత బాగా దాచుకోవచ్చు, నేను ఎలా వాడుకున్నానో చూశారు కదండి. ఇది ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.